వినుమదిగాక ఈ భువి దివింబలు మారున్ జరించునాత్మా నాదన పశుపుత్ర మిత్ర వనితాతిపై దగులంబుమాని నన్ననగుని విశ్వతోముఖు నన్యగతిన్ భజించనేని వానిని ఘనమృత్యురూప భవనీరతినేన్ దరిజింపజేయుదున్. పోతన మహాభాగవతము తృతీయ స్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. దేవహూతితో కపిలాచార్యుడు ఈ విధముగా వివరించినారు. జనని విను, ఆత్మ దివికి భువికి నడుమ పలుసారులు తిరుగుతూనే ఉంటుంది. మానవుడు ధనము, పశువులు, పుత్రులు, మిత్రులు, మగువలు మొదలైన తగులాలపై వ్యామోహము విడిచిపెట్టి పాపాలను పరిహరించే వాడను, ప్రపంచమంతటా వ్యాపించిన వాడను అయిన నన్ను ఏకాగ్రచిత్తముతో ఆరాధించినట్లయితే వానిని దాటరాని మృత్యుమయమైన సంసార సముద్రము నుండి దరి చేరుస్తాను అని వివరించినారు. శుభం. వినుమదిగాక ఈ భువి దివింబలుమాను జరించునాత్మా నాదన పశుపుత్ర మిత్ర వనితాతిపైందగులంబుమ అని నన్ననఘుని విషతో ముకుననన్యగతిన్ భజించినేని వానిని ఘనమృత్యురూప భవనీరదినే దరిజింపను చేయుదము. ఆ శుభం.